గంటల సమయాన ఇక్కడ పూజలు మొత్తం కూడా అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి నేరుగా ఒకటిన్నర గంటల లోపు పూర్తిగా నిమజ్జనం ప్రక్రియ అనేది పూర్తి చేసేందుకు ఇప్పటికే పోలీసులు దీనికి సంబంధించి ఒక రూట్ మ్యాప్ అనేది సిద్ధం చేశారు. ఖైరతాబాద్ నుంచి ఇటు ఏదైతే మనం చూస్తున్నటువంటి విగ్రహం ఉందో పూర్తిస్థాయిలో ఇప్పటికే దీనికి సంబంధించిన కట్టెలన్నీ కూడా తీస్తున్నారు. తీసిన అనంతరం రేపు పూర్తిస్థాయిలో ఉదయం తెల్లవారుజామునే అంటే ఆరు గంటల లోపే పూర్తిస్థాయిలో మొత్తం ఏదైతే పూజలు అనంతరం కూడా ఈ విగ్రహాన్ని ఏదైతే ఊరేగింపుగా ఇక్కడి నుంచి తీసుకెళ్తారో దాదాపు రెండు కిలోమీటర్ల పైగా కూడా ఈ డ్యూరేషన్ ఉంటుంది. ఈ రెండు కిలోమీటర్ల తర్వాత పూర్తిస్థాయిలో ట్యాంక్ బండ్ వైపు తీసుకెళ్తారు. గత ఏడాది ఏదైతే నిమజ్జనం ఎలా తొందరగా ఫినిష్ చేశారో ఈ ఏడాది కూడా పూర్తిస్థాయిలో అలానే తొందరగా ఫినిష్ చేసేందుకు చూస్తున్నారు. ఎందుకంటే ఖైరతాబాద్ వినాయకుని ఏదైతే ఊరేగింపుగా వస్తుంది కాబట్టి వినాయకుని చూసేందుకు వేలాది మంది భక్తులు ఇప్పటికే హుస్సేన్ సాగర్కి వస్తారు. చాలామంది భక్తులు వస్తారు కాబట్టి దీనికి సంబంధించి ఇప్పటికే భారీ ఏర్పాట్లు కూడా చేశారు. బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఎన్టీఆర్ మార్గ్ సమీపంలో ఇప్పటికే ఇరవై తొమ్మిది సీసీ కెమెరాల పైగా కూడా ఏదైతే ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ command control room, Banjara Hills command control room ద్వారా కూడా పూర్తిస్థాయిలో నిఘా నేత్రాల మధ్యలో కూడా ఈ బందోబస్తు ఉండనుంది. మొత్తంగా చూసుకుంటే ఇప్పటికే ఒకవైపు సీసీ కెమెరాలు గత ఏడాది కూడా చైన్ స్నాచింగ్ ఏదైతే వ్యాలెట్ స్నాచింగ్ జరిగింది కాబట్టి ఇలాంటి ఘటనలు జరగకుండా మరోసారి పునరావృతం కాకుండా ఇప్పటికే పోలీస్ శాఖ పటిష్టమైన బందోబస్తు కూడా ఏర్పాటు చేసినటువంటి నేపథ్యం అయితే ఉంది.